స్ఫూర్తిదాతలే. మరి ఈ రోజు వేణుగోపాలాచారి గారు మరి వాళ్ళ కమిటీకి ఒక గౌరవ అధ్యక్షులుగా ఉండి మరి గతంలో కూడా అధ్యక్షులుగా పనిచేశారు. ఆ కమిటీని ఒక సిస్టమేటిక్ గా తీసుకొచ్చి రవిచారి గారు అధ్యక్షులు, ఒకసారి తమ్మి ఇక్కడ రండి. అధ్యక్షులు అనంతచారి ప్రధాన కార్యదర్శి, ఎక్స్ ప్రెసిడెంట్ అనంతచారి తమ్ముడు, మరి కోశాధికారి వెంకటరమణ గారు, లవ సెక్రటరీ మరి మా కృష్ణాపురం రవి గారు. కృష్ణాపురం రవి అంటేనే మరి తమ్ముడు వేణు, కృష్ణాపురం రవి వాళ్ళు ఎక్కడ వెళ్ళినా ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అయినట్టే. మరి వాళ్ళు ఎక్కడ పోయినా కానీ ఇదే ప్రోగ్రామ్ కాదు అన్నగా ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామే అని నా ముందంటాం, ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. నిన్న ఉప్పల్ బగాయతులో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవం జరిగింది. మొదటిసారిగా బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. అంటే వాళ్ళు ముందే బాధ్యత తీసుకున్నారు, అన్న మేము ఇప్పుడు మొదటిసారి ఇంత జనాలు వచ్చారు, ఇక్కడ ఎంత జనాలు వచ్చారో అంత జనాలు వచ్చారు. అంటే మన భక్తులు మనం కూడా ఆ భక్తి పర్వంలో ఉంటున్నాం కాబట్టి మరి భారతదేశం కూడా సస్యశ్యామలంగా ఉంది. ఎక్కడ ఎలాంటి అవకతవకలు ఏదైనా ఇంతకుముందు బాంబ్ బ్లాస్ట్లు అవి ఇవి రకరకాలుగా ఉండే, అంటే ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్తుంది. మరి ఇటువంటి భక్తి కార్యక్రమాలు చేసేటప్పుడే మరి సువిశాలంగా ఉంటుంది మన ప్రాంతం అంతా కూడా. ఎప్పుడూ మీలాంటి కార్యక్రమాలు మీరు చేస్తూనే ఉండాలి. మరి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, మన వ్యాపారాలు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మన బంధుమిత్రులు అందరూ కూడా బాగుండాలి. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న కుల మతాలకు అతీతంగా అందరినీ మనం గౌరవించుకోవాలి. వాళ్ళందరూ కూడా మనం కలిసి మెలిసి ఉండి మనం అన్ని విధాలు బాగుండాలని కోరుకుంటూ మరి ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై విశ్వకర్మ.
మన పులిగిల శ్రీనివాస్ అన్న వారు ఎక్స్ సర్పంచ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కూడా విశ్వబ్రాహ్మణ సంఘానికి. వారు ఎన్నో టెంపుల్స్ కానీ అన్నదాన కార్యక్రమాలు ఇటువంటి చాలా ఎన్నో చేశారు. వారు కూడా ఒక నిమిషం మాట్లాడవచ్చు.
జై విశ్వకర్మ. ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసి దిల్సుఖ్ నగర్ కమిటీ వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన వేములవాడ మదన్ మోహనాచారి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు మన ఎర్రోజు వేనన్న, అదేవిధంగా మన కృష్ణాపురం రవి గారు మరియు దిల్సుఖ్ నగర్ గౌరవాధ్యక్షులు గౌరవాధ్యక్షులు కూడా ఇక్కడ ఉపాధ్యక్షులు కూడా. అయితే కృష్ణాపురం రవి గారు మరియు రవి గారు అధ్యక్షుల, సెక్రటరీ గారు అనంతచారి గారు, మిగతా సభ్యుల నేను అందరికి కూడా ఎవరు ఏమనుకోదు, నాకు పేర్లు తెలియదు కాబట్టి పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నా. అయితే ముఖ్యంగా బ్రహ్మంగారు అంటేనే ఒక కులము మతము ఏది భేదం లేకుండా అందరికి కూడా సహకరిస్తూ అన్ని అన్ని కులాల వాళ్ళకు కూడా అన్ని మతాల వారికి కూడా మానవత్వమే మతము అని చాటి చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశంలో మనం అయినందుకు మనం ఎంతో సంతోషపడాలి. మేము కూడా ఇప్పుడు ఇక్కడ ఎల్బీ నగర్లో ఇప్పుడు దాదాపు రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ఆరాధన మహోత్సవాలు కానీ యజ్ఞం కానీ చేయడం జరుగుతుంది. అక్కడ చేసిన వాళ్ళు ఎంతమంది చేసిరో అంతమంది ఒకరికంటే ఒకరు కోటీశ్వరులు అయ్యారు కానీ ఎవ్వరు తక్కువ కాలేదు. కాబట్టి మీరు అందరు గుర్తుంచుకోవాలి, ఈ యజ్ఞమే కానీ విశ్వకర్మ యజ్ఞం కానీ ఈ ఆరాధన మహోత్సవాలు అన్ని పాల్గొన్న వారు ఎవరైనా ఏంటంటే ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. ఆశీస్సులు స్వామివారు ఆశీస్సులు ఎల్ల వేళలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా పాల్గొని ప్రతి ఒక్కరు అరే నేను కూడా పాల్గొంటే నా ఫ్యూచర్ మంచిగా ఉంటుందని ఆలోచన చేసుకొని వచ్చినట్టయితే అందరు కూడా మనం స్ఫూర్తిగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ధన్యవాదాలు నాన్నగారు. మీరు వచ్చి ఇక్కడ దిల్షా స్వర్ణకార సంఘం ఏదైతే వీరబ్రహ్మేంద్ర స్వామి కార్యక్రమం నిర్వహించిందో మీరు వచ్చి మాకు మంచి వివరాలు తెలియజేశారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుసు.